Hello, welcome back to my channel Keerthi sixteen vlogs. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే it's me Keerthi. Subscribe to my channel and press the bell icon so that you will never miss an update from Keerthi sixteen vlogs. So ఇవాళ వీడియో ఏంటంటే అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీకు తమ్నేల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది ఎక్కడికి రెడీ అవుతున్నాను అని చెప్పి. కొండాపూర్లో ఉన్న అర్ధనారీశ్వర టెంపుల్కి రెడీ అవుతున్నా. నేను మొత్తం సిల్వర్ జ్యువెలరీ వేసుకున్నాను, ఎందుకంటే నా డ్రెస్ మీద ఉన్న డీటెయిలింగ్ సిల్వర్ కలర్లో ఉంది కాబట్టి. మనం వెళ్తుంది టెంపుల్కి కాబట్టి సింపుల్గా రెడీ అయిపోయాను. సో సింపుల్ హెయిర్ స్టైల్ కూడా వేసేసుకున్నాను. మీరు మీ శివరాత్రిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన వీడియోలో ఏదో మిస్సింగ్లా అనిపిస్తుంది కదా, అదే నా స్పెట్స్ అనమాట. కానీ స్పెట్స్ అవసరం లేదు, ఎందుకంటే నేను కాంటాక్ట్ లెన్స్ పెట్టేసుకున్నాను. సో నేను ఉంటుంది పీజీలో, నాకంటూ ఒక స్పేస్ క్రియేట్ చేసుకొని పూజ చేసుకుంటున్నాను. ఆ పూజ ఎలా చేసుకుంటానో మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. అగర్బత్తి పెట్టడానికి టీ కప్ అండ్ ధూప్ పెట్టడానికి సిప్పర్ మీద ఉండే మూత, అభిషేకం కోసం ఒక ప్లాస్టిక్ డబ్బా, మ్యాచ్ బాక్స్, అగరబత్తీలు, ధూపం, గంధం, పసుపు, కుంకుమ అండ్ మన శివయ్య. ఫస్ట్ నేను అభిషేకంతో స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ వాటర్ త్రీ టైమ్స్ పోసుకొని దాని తర్వాత పాలు పోసి నెక్స్ట్ మళ్ళీ దాన్ని త్రీ టైమ్స్ వాటర్తో కడిగేసి పసుపు కుంకుమ అలా మూడుసార్లు అభిషేకం అనేది చేశాను అన్నమాట. అలా మన శివలింగానికి పూజ అయింది. మార్నింగ్ లేవగానే పూజ చేసి ఉపవాసం ఉన్నా. ఇది ఈవినింగ్ పూజ, టెంపుల్కి వెళ్ళి ఉపవాసం వదలాలని పూజ చేసుకుంటున్నాను. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. నా శివరాత్రి ఎలా జరిగిందో మీరు కూడా చూస్తారని ఇప్పుడు వీడియో చేస్తున్నాను అనమాట. మాకు ఇక్కడ పూలు దొరకవు, సో నేను బయటికి వెళ్ళి తెచ్చుకున్నాను. పూలు పెట్టేసి పూజ స్టార్ట్ చేసేసాను. అలా నా పూజ పూర్తయిపోయింది. క్యాబ్ బుక్ చేసేసుకున్నాం. సో అలా వెయిట్ చేస్తూ అవుట్ఫిట్ చూపిస్తున్నాను. నా ఓవరాల్ అవుట్ఫిట్ ఇలా ఉందన్నమాట. తర్వాత టెంపుల్కి స్టార్ట్ అయిపోయాము. హైటెక్ సిటీ రోడ్ ఇదంతా. హైటెక్ సిటీ నుంచి ఫోర్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న అర్ధనారీశ్వర టెంపుల్ కొండాపూర్లో ఉంది. ఆన్ the వేలో రోడ్ మొత్తం చూసి చాలా క్లియర్గా ఉంది, పీస్ఫుల్గా దర్శనం అయిపోతుంది అనుకునే టైంలో ఫుల్ ట్రాఫిక్ కనిపించింది. మ్యాక్సిమం అందరూ ఆ టెంపుల్నే విజిట్ చేయడానికి వస్తున్నారు. చూస్తూ చూస్తుండగానే జనాలు. మేము అరౌండ్ సిక్స్ ఓ క్లాక్కి బయలుదేరాము. అక్కడికి వెళ్ళంగానే కొంచెం చీకటి పడిపోతూ ఉందన్నమాట. వ్లాగ్ సరిగా వస్తుందో రాదో అనే టెన్షన్ మొదలైపోయింది. కానీ త్వరగానే వెళ్ళాము. ఆటో అతనేమో కొంచెం దూరంలో వదిలేసి ఇక్కడ నుంచి బై వాక్ వెళ్ళిపోండి, దగ్గరలోనే ఉంది అని అన్నాడు. కానీ అది చూస్తే చాలా దూరం ఉంది. ఏమైనా పర్లేదు, లేట్ అయినా పర్లేదు, తీసుకెళ్ళండి అని చెప్పాము. తీసుకెళ్ళాడు. ఇక్కడే అర్ధనారీశ్వర టెంపుల్ ఉంది. మనం బసవయ్యని దర్శించేసుకున్నాము. చూశారు కదా ఎంతమంది జనాలు ఉన్నారో. చాలా బాగా అలంకరించారు, చాలా అద్భుతంగా ఉంది. జనాలు చూస్తూ చూస్తుండగానే పెరిగిపోయారు. మేమే త్వరగా వచ్చామనుకున్నాము, కానీ మాకంటే ముందే వచ్చేసారు. నేను టెంకాయ కొని లోపలికి వెళ్ళిపోయా. ఎంట్రన్సే చాలా చాలా రష్గా ఉంది. మీరే చూస్తున్నారు కదా జనం ఎంతమంది ఉన్నారు. మనకి త్రిశూలం ఉండి కనిపిస్తుంది కదా, అదే స్వామివారి ఆలయం ద్వారం అన్నమాట. ఇక్కడ అందరూ ఏదో ద్వీపాలు అంటిస్తున్నారు. మొత్తం జనాలు అంతా అక్కడ నిలబడుకొని దీపాలు అంటిస్తున్నారు చూడండి. ఇక్కడ చూస్తున్నట్టయితే ఇంతమంది జనం స్వామివారిని చూడ్డానికి అంత దూరం నుంచి వచ్చారు. ఎక్కడెక్కడో జనాలు వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఆయన మీద భారం వేసి కోరికలు కోరుకొని దేవుడి మీద నమ్మకం ఉంచి భక్తితో వచ్చారు. విన్నారు కదా మంత్రాలు ఎలా వినిపిస్తున్నాయో. ఇలాంటి ఒక గుడి చూడడం నేనైతే మొదటిసారి. అది కూడా అర్ధనారీశ్వర టెంపుల్. సగం అమ్మవారు సగం అయ్యవారు ఉంటారు.
వారని సారికి తీసుకో సారికి.
స్వామివారి గుడి ద్వారం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. లోపలికి వెళ్ళగానే మనకి రైట్ సైడ్ చెట్టు కింద అమ్మవారు ఉంటారు. అక్కడ అందరూ కోరికలు కోరుకొని ముడుపులు కడతారు. ఇక్కడ ఏం కోరుకున్నా జరుగుతుందని నమ్మకం. ఈ గుడి గురించి ఇన్ డీటెయిల్గా మీరు తెలుసుకోవాలి అనుకుంటే పార్ట్ టూ వరకు వెయిట్ చేయండి. ఈ వీడియో ప్రతి గుడిలో ఒక్క ధ్వజస్తంభం ఉంటుంది, కానీ ఈ గుడిలో రెండు ధ్వజస్తంభాలు ఉన్నాయి. అది కూడా ఎందుకున్నాయి అనేది మీకు నెక్స్ట్ వీడియోలోనే చూ చూశారు కదా గుడి ఎంత చూడముచ్చటగా ఉందో. ఈ గుడిలో ఉన్న ప్రతి డీటెయిలింగ్కి ఒక్కొక్క స్టోరీ ఉందన్నమాట. వాళ్ళు ఎందుకు అలా పెట్టారు ఏంటి అనేదంతా మనం పార్ట్ టూలోనే చూసుకుంటాము. ఈ గుడి యొక్క స్పెషాలిటీ ఏంటంటే సగం పార్వతీదేవి సగం శివుడు.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజన్మే వశమానే స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం.